ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మీరు మేకపిల్లని చూస్తున్నారు కదా, ఇది సుమారు పుట్టి ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు అయితే అవుతుంది మన దగ్గర పుట్టి. మన దగ్గర నాలుగు మేకలు ఉన్నాయి. మీకు ఆల్రెడీ నేను వీడియో అయితే చూపించాను ఒకసారి, నాలుగు మేకలు మన దగ్గర ఉన్నాయని చెప్పి. అక్కడ ఉందో చూడండి, ఇప్పుడు మన గూట్లో లోపల ఉన్న మేకపిల్ల యొక్క తల్లి అది. దాంతోపాటు ఇంకో తెల్ల మేక ఉండేది మా దగ్గర. తెల్ల మేకను ఏమైందంటే నిన్న మధ్యాహ్నం కుక్కలు అయితే పట్టేసినాయి ఫ్రెండ్స్. మన తోటలోకి వచ్చి బయట కుక్కలు ఆల్రెడీ మనవి ఉన్నాయి, మన కుక్కలు కట్టేసి ఉంటే ఇది పాములు కూడా రానివ్వు. పాములు ఎంతలాంటి కొబ్బరి వచ్చినా కూడా రెండు మూడు ముక్కలు చేసేస్తుంది పడుకున్న తెల్ల కుక్క అయితే. ఇవి మనకి కట్టేసి ఉండగా అది బయటకి ఇదే టైంలో మేత వదిలినప్పుడు బయట కుక్కలు వచ్చి పట్టేసి చంపేసినాయి అనమాట. అది కూడా ఆల్రెడీ కన్సీవ్ ఉందండి, దాని కడుపులో కూడా ఒక పిల్ల ఉంటుంది. కాకపోతే ఏం చేస్తాం, బ్యాడ్ అనమాట. ఆల్రెడీ ఊళ్ళో మన లోకల్ ఊళ్ళో వాళ్ళు చెప్పారు మనకి, సురేష్ అన్న ఇలా మేకలు కుక్కలు పట్టేస్తున్నాయి జాగ్రత్తగా ఉండండి మీరు అది ఇది అంటే, మన దగ్గర రెండు మగాయి రెండు ఆడవి ఉండేవి కదా, ఆ రెండు మగాట్లు అమ్మేసాం అనమాట. ఎందుకు అనవసరంగా ఉన్నాయి ఇలా ఉన్నాయి కదా తీసేద్దాం, మళ్ళీ చెప్పలేం అందరిలో పట్టేస్తున్నాయని అంటున్నారు కదా, మనం ఓపెన్గా వదిలేస్తాం వీటిని, నచ్చిన కాడికి తిరిగి తిరిగి సాయంత్రం ఇంటికి వస్తాయి అనమాట. పట్ పట్టేస్తాయి అంటున్నారు కదా అని చెప్పి అన్న అనుమానంతోనే తీసేసాం దాన్ని మనం. కాకపోతే ఏం చేస్తాం, అలా అనుకున్నట్టే మన తోటలో కూడా వచ్చి పట్టేయడం అయితే జరిగింది. ఇవి ఎందుకు పడుతున్నాయంటే మనకి కోళ్ళ ఫారంలో జనరల్గా చనిపోయే కోళ్ళని వాటిని బర్న్ చేయాలి. అయితే గొయ్యి తీసి కప్పైనా కప్పెట్టాలి, లేదంటే వాటిని కాల్చాలన్నమాట చనిపోయిన కోళ్ళని. కాకపోతే వీళ్ళు ఏం చేస్తారంటే అలా అలా చనిపోయిన కోళ్ళని బయట పడేస్తారు దూరంగా తీసుకెళ్ళి. వాటిని తిన్న కుక్కలు ఏం చేస్తాయంటే అవి దొరికినప్పుడు అవి తింటాయి, అవి లేకపోతే ఏం చేస్తాయి ఇక డైరెక్ట్ ఇలాంటి ఊర్ల మీద పడి చిన్న చిన్న లేక దూడల్ని, ఆవు దూడల్ని, గేదె దూడల్ని, అలానే మేకల్ని చంపుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అవకాశం అయితే చిన్నపిల్లల్ని కూడా చంపుతాయి. మనం న్యూస్లలో కూడా వింటున్నాం కదా, వాటికి మాంసం కావాలి. అది అలా మెయిన్ పాయింట్ ఎక్కడ వస్తుందంటే ఈ చనిపోయిన కోళ్ళను పడేసే దగ్గర నుంచే వస్తుంది. ఎవరన్నా పౌల్ట్రీ వాళ్ళు ఎవరన్నా ఉంటే కాస్త ఖర్చు అనుకోకుండా మీరు అది మీ బాధ్యత కాబట్టి కంపల్సరీ కాల్చండి, లేదా పెద్ద గొయ్యి తీసి కప్పెట్టండి తప్ప చనిపోయిన వాటిని అలా పడేయొద్దు. నేను ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ మా చెరువు కట్ట మీద ఒక ఆయన పడేస్తుంటే సంచులతో తీసుకెళ్ళి కోళ్ళు పడేస్తుంటే నేను ఆ వీడియో కూడా తీసి మళ్ళీ ఆయనకే వార్నింగ్ ఇచ్చా, ఇది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను ఇలాంటి చిన్నలు చేసామంటే పడేసిన కోళ్ళనే మళ్ళీ సంచిలో నింపుకుని పట్టుకెళ్ళాడు ఆయన, బాయిలర్ కోళ్ళు అనమాట. అలా జరుగుతుంది బయట, కాస్త అర్థం చేసుకోండి, మీ ఒక్కరితోనే పోదు, బయట చాలా వరకు ప్రమాదాలు జరుగుతున్నాయి అన్నమాట.